రిజిగ్నేషన్ తర్వాత ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేరు అని లెటర్ పంపడం జరుగుతూ ఉంది. వెంటనే, ఎందుకంటే ఏ కారణం వల్ల ఆపుతా ఉన్నారు, we are demanding.
అది ఇవాళ శ్రీమతి స్రవంతి రెడ్డి గారు జూబ్లీ హిల్స్లో క్యాంపెయినింగ్లో ఉన్నారు. ఇవాళ నిజామాబాద్లో లేరు, ఇందూరులో. కాబట్టి ధన్పాల్ గారిని రిక్వెస్ట్ చేసి ఇది రిలీజ్ చేయించడం జరిగింది. ఇలా నేను చదివినాను. స్రవంతి రెడ్డి గారు అడుగుతుంది ఏంటంటే, చైర్మన్ ఈయన పేరేంది,
Sundar Reddy.
కేసీఆర్ గుత్తకు తీసుకుండే ఈయన ఒకసారి. తమాషా అయిపోయింది ఆయన. మీ కౌన్సిల్ రూలే స్టేట్ చేసింది మేడం. ఇందులో రూల్ నెంబర్ 190, రూల్ నెంబర్ 190, ఒక మెంబర్ రాజీనామా చేసినాక దాన్ని ఆపే అర్హత కూడా లేదు ఈయనకి. ఎట్లా ఆపుతావు ఫార్మాట్లో చేసినాక? సుప్రీంకోర్టు వర్డిక్ట్ ఉన్నది. Honourable Supreme Court of India in the case of Shrimant Balasaheb Patil versus Honourable Speaker, Karnataka Legislative Assembly and others has clearly held that the speaker or chairperson can reject a resignation only if the inquiry demonstrates that it is not voluntary or genuine. The inquiry should be limited to ascertaining if the member intends to relinquish his or her membership out of his or her free will. Once it is demonstrated that a member is willing to resign out of his or her free will, the speaker or chairperson has no option but to accept the resignation. ఏంది ములాఖాతు రేవంత్కి కవితకి? ఏంది ములాఖాతు? సుఖేందర్ రెడ్డి ఫోన్ చేసిండు మీ మీడియా రిపోర్ట్లలో, మీరు మీ రిపోర్ట్లలో చూసిన సుఖేందర్ రెడ్డి ఫోన్ చేసి, అమ్మ నువ్వు రాజీనామా ఎందుకు చేసినావు, నువ్వు ప్రెషర్లో ఉన్నావు, మీ అయ్యల కొట్టిండు పార్టీలోకి వెళ్ళి నిన్ను, మీ అన్నయ్యల కొట్టిండు ఇంట్లోకి వెళ్ళి నిన్ను, మీకెందుకే, నీకెందుకు, నేను గుత్తకు తీసుకున్నా కేసీఆర్. ఆమె బాధాప్తా నేను రాజీనామా చేసినట్టున్నది, ఫార్మాట్లో నీకు ఇచ్చినది, రాజీనామా యాక్సెప్ట్ చేయి. నేను తమాషాలు చేసి పెట్టినారు. ఆ ఎమ్మెల్యేల కేసులకు దీనికి ఏం సంబంధం? వాళ్ళు రాజీనామా చేసిరా, వాళ్ళు పార్టీ మారలేదంటారు వాళ్ళు, ఆ పంచాయతీ వేరు. మళ్ళీ ఇలా తమాషాలు. నీ పార్ట్నరు రేవంత్ రెడ్డితో రాజీనామా చేపి, అప్పుడు వస్తుంది బీసీ రిజర్వేషన్. రాజీనామా చేపి, నీ పార్ట్నర్ వాగ్దానం చేస్తాడు.
నేను మీ అయ్యేలా కొడతాడు, మీ అన్న దగ్గర రానియాడు. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా బీజేపీల మీద sir. We can only show sympathy because your daughter in law of this district. Beyond that nothing. అది నేను చూపిస్తా ఎంపీగా, నువ్వు నా ఓటర్వి కాబట్టి. ఇక్కడ ప్రజలకు అది కూడా లేదు నీ మీద. ఇదేం పనులు సుఖేందర్ రెడ్డి గారు? మీ rule 190 what does it state? Supreme Court వర్డిక్ట్లు చెప్పినాం. ఇప్పుడు దీని మీద స్పందించి ఇమ్మీడియట్గా రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయండి, చెంచాగిరి చేయకండి. Revanth and Kavitha are hand in glove. What else you need proof? ఇద్దరు పార్ట్నర్లు బిజినెస్లల్లా. నేనంటే నేను గూగుల్ అంటే చూసుకోరు మీరే, అనేక మార్లు చెప్పిన నేను, గూగుల్ చెప్తుంది చూసుకోండి. మీ మీడియా సమావేశంలో చెప్పిన నేను, ఇద్దరు కలిసి క్యాండిడేట్లు పెడతారు నాకు వ్యతిరేకమని. ఏ కులం నుంచి పెడతారు, ఎట్లా పెడతారు, నేను అనేక సార్లు ఎలక్షన్ల ముందే చెప్పిన మీకు. ఇవాళ ఏదో పార్టీ పెట్టించే కార్యక్రమం, బీసీ ఎస్సీ ఎస్టీ కాదు, రెడ్డి కాదు, ఆర్యవైశ్యులు కాదు, వెలమ కూడా ఓటేయరు నీకు. ఊరికే కుల రాజకీయాలు బంద్ చేయండి. మీ పార్ట్నరు రేవంత్ రాజీనామా చేయమను, అవుతుంది బీసీ రిజర్వేషన్. ఒక దిక్కు బీసీల ఫీ రీఎంబర్స్మెంటు పుట్టన పెట్టుకున్న పాపం వీళ్ళ కుటుంబంది, వీళ్ళు ఇక బీసీల కోసం కొట్లాడితే ఇక మేమందరూ చూడాలి తమాషా. అంతే. అంతా అంతా అమాయకుల ప్రజలు అనుకుంటారు, వీళ్ళు ఏంది కళ్ళు నెత్తికెక్కుంటే వీళ్ళకి. అయినా మీరు నన్ను అడగద్దు బ్రదర్, మీరు పోకుండా ప్రెస్ మీట్లకి నన్ను అడగకురు ప్లీజ్, ఇది not worth it.
పోతే తెలుస్తుంది, పోతున్న విషయం తెలుస్తుంది.
మీరు ఇంకోసారి పోకుర్రి ప్లీజ్, మీరు పోకూడొద్దు, నన్ను అడగకూడదు. ఈ తిరిగేటోళ్ళు మస్తు తిరుగుతూ ఉంటారు, రోడ్డు మీద పోతే మస్తు మంది నడుచుకుంటూ పోతూ ఉంటారు. అందరు నడుచుకుంటూ పోయేటోళ్ళు అందరూ ప్రెస్ మీట్లకు పోతారా మీరు?
సార్, ఇందాక మీరు స్టేట్లో మున్సిపల్ డెవలప్మెంట్కి డ్రైనేజెస్ కావచ్చు, మంచినీళ్ళ కోసం, డ్రింకింగ్ వాటర్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ 80-20 రేషియోలో ఫండ్ ఇస్తుందని చెప్తున్నారు. నేను మొన్న సాయంకాలం పీసీసీ చీఫ్ ఢిల్లీలో మీడియాతో చిట్ చాట్ చేస్తూ అసలు కేంద్రం నుంచి ఒక్క రూపాయి రావట్లేదు, అందుకే డెవలప్మెంట్ ఆగింది
అంటే ఆయన జేబులో ఆయన అకౌంట్లోకి వస్తలే, ఏడికి రావాలి? ఆయన అకౌంట్లోకి రావాలనా? ఆయన పర్సనల్ అకౌంట్లోకి రావాలనా? ఏ పీసీసీ బ్రాండ్కి ఏం తెలియదా పాపం, పీసీ బ్రాండ్ తెలియదు ఆయనకి, ఆయనకు సబ్జెక్ట్ రాదు.
మొన్ననే చెప్పిండు, మొన్ననే చెప్పిండు.
ఏం కంచెటన్నా మీ పార్టీలోనే ఉండే, మీ పాత పార్టీలో ఆయనకు వస్తుంది ఏమన్నా? ఏం రాదు.
అదృష్టం అంటే.
కంచెట్టి గంగాధర్ గారు ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్, మహేష్ కుమార్ గౌడ్ గారు కార్పొరేటర్ అన్న గెలిచిండా? ఆయనకు తెలియదు పాపం, ఏమనుకోకుర్రి, don't take him seriously. నేను ప్రూవ్ చేస్తా, ఆయన చేస్తాడా రాలేదని? దాని తర్వాత ఏం చేస్తాడు చెప్పు, మనం అడుగుంటే ఏం చేస్తాడు మా మహేష్ అన్నని బ్లాక్ బెల్ట్ తెలియదు చాలామందికి, రాష్ట్ర ప్రజలకి. మహేష్ కుమార్ గౌడ్ గారు మా నాన్న శిష్యులు, ఆయన బ్లాక్ బెల్ట్ ఉండే కరాటేలా మేము చిన్నగా ఉన్నప్పుడు.
ఇప్పుడు సేఫ్ బెల్ట్ ఇప్పుడు పొట్ట పెరిగి సేఫ్ బెల్ట్ కావాలి ఇప్పుడు.
పోనీలే కానీ మంచోడే కానీ సబ్జెక్ట్ లేదు. ఇంకా
రైల్వేల గురించి మాట్లాడుకోవడమే.
ఓకే శేఖర్.
ఇంకేముందా ఇందూరు హాట్ టాపిక్స్?
ప్యాడీకి సంబంధించి కూడా చాలా చోట్ల వర్షాలు పడుతున్నాయి, కొనట్లేదు అంటున్నారు. చాలా రైస్ మిల్లర్స్ కూడా ఇబ్బంది చేస్తున్నారు. 2-3 చోట్ల ఇబ్బందులు.